Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ పప్పు చెక్కల రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిండి ఈ విధంగా కలిపి చెక్కలు చేశారంటే ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. మీరు కూడా పప్పు చెక్కలు చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. నిజంగా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక 4 గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని అందులోనే సాల్ట్ని కూడా యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం ఉప్పగా ఉండాలి, అప్పుడే సాల్ట్ అనేది పిండిలో కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను 1 కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నా. ఇందులో అల్లం, వెల్లుల్లి అలాగే ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసి గ్రైండ్ చేసి పేస్ట్ని యాడ్ చేస్తున్నా. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేశాను. జీలకర్ర వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకుని కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసిన పల్లీలను బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొంచెం బరకగా ఉంటే పల్లీలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టుకున్న పెసరపప్పు అలాగే శనగపప్పుని కూడా యాడ్ చేశాను. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసా. ఇందులోనే ఒక 2 స్పూన్స్ వరకు వెన్నని కూడా యాడ్ చేస్తున్నా. వెన్నని వేయటం వల్ల పప్పు చెక్కలు బాగా వస్తాయి. ఈ వెన్న ప్లేస్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని వేసిన తర్వాత కారం, జీలకర్ర ఇంకా మనం వేసిన పప్పులు అన్నీ పిండికి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది మరీ ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా మొత్తం పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. పిండిలో వాటర్ కలపక ముందే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండినంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఇలా పిండి పైన తడి క్లాత్ని వేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకొని మిగిలిన పిండి మీద ఇలా తడి క్లాత్ వేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా పూరీ మేకర్ని ఉపయోగించి చెక్కలు అయితే చేసుకోవాలి. పూరీ మేకర్తో చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా పల్చగా చెక్కలు బాగా వస్తాయి. ఇలా ఒక కవర్ని పెట్టేసి కవర్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసి చేసుకున్న పిండిని పెట్టేసి ప్రెస్ చేసుకున్నామంటే చెక్కలు ఈ విధంగా పల్చగా వస్తాయి. ఇలా అన్నీ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ముందుగా పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత చెక్కలన్నీ వేసేసుకోవాలి. వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు. మా సైడ్ అయితే వీటిని పప్పు చెక్కలని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెక్కలనన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ చెక్కలు ఫ్రై అవ్వటానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఈ విధంగా ఒక 6-6 చేసుకొని వేసేసుకున్నామంటే త్వరగా చేసేసుకోవచ్చు. వాటర్ మరీ ఎక్కువగా కలపకుండా నేను చూపించిన విధంగా పిండిని కలిపారంటే చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.